మిత్రులందరికీ శుభ శుభోదయం. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నిత్యము మనం వినేటువంటి సంస్కృత వాక్యాలు, వాటి మూల శ్లోకాలు, వాటి యొక్క భావం అనేటువంటి ఈ చిన్ని కార్యక్రమంలో భాగంగా మరొక సంస్కృత వాక్యాన్ని, దాని మూల శ్లోకాన్ని, దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం. సాధ్యమైనంత వరకు ఆచరించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః కదా. అందుకు ఈరోజు మనం తెలుసుకునేటువంటి వాక్యం ధనం మూలమిదం జగత్. ఇప్పుడు ఈ వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి సంస్కృత శ్లోకం, దాని యొక్క భావం చూద్దాం. ముందుగా శ్లోకం మీకోసం. ధనమార్జాయ కాకుత్సః ధనమూలమిదం జగత్ అంతరం నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ. ధనమార్జాయ కాకుత్సః ధనమూలమిదం జగత్ అంతరం నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ. ధనమార్జాయ కాకుత్సః ధనమూలమిదం జగత్ అంతరం నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం. ఓ రామా, ధనాన్ని సంపాదించాలి. ఎందుకంటే ధనంతోనే ఈ లోకం అంతా ఉంది. మనకి తెలుసు కదా, డబ్బు లేకపోతే ఒక్క క్షణం గడవదు ఈ లోకంలో మనకి. ఈ విషయంలోని ఆంతర్యాన్ని గమనించాలి. ధనం లేనివాడు మృతునితో సమానము. అది ఈ శ్లోకం యొక్క భావం. భగవంతుడి చేత సృష్టించబడ్డ మనం తెల్లవారి లేస్తూనే మన జానుడి పొట్ట కోసం కష్టపడక తప్పదు. కష్టపడితేనే మనం ధనాన్ని సంపాదించుకోగలం. అది నిజమైన కష్టార్జితం. ఎదుటి వారిని అన్యాయంగా హింసించో వారి మీద దౌర్జన్యం చేసో సంపాదించిన ధనంతో కనుక మనం భోజనం చేస్తే అటువంటి కార్యాన్ని భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మెచ్చడు. అందుకే ఈ సృష్టిలో సృష్టించబడ్డ ప్రతి జీవి కూడా తన ఆహారాన్ని తానే సంపాదించుకునే ప్రయత్నం చేస్తుంది. కప్పని పాము వేటాడితే పాముని ముంగిస వేటాడుతుంది. ఇలా ప్రతి జంతువు లేదా మనిషి తన ఆహారాన్ని తాను సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. ఆ విషయాన్ని తెలిపేటువంటి చక్కని శ్లోకమే ఈ శ్లోకం. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ శ్లోకం మరొక్కసారి. ధనమార్జాయ కాకుత్సః ధనమూలమిదం జగత్ అంతరం నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ.
ఈ ప్రపంచం అంతా కూడా ధనంతోటే ఆధారపడి ఉంది. ధనం లేనటువంటి వాడు మృత్యువుతో సమానం. ధనం అంటే ఇక్కడ కేవలం డబ్బే కాదు, ఆత్మాభిమానము మనిషికి ధనమే. మనం తప్పు చేయకుండా ఎవరైనా సరే మనల్ని తప్పు చేశావు అని అన్నారనుకోండి, మనకి రోషం పొడుచుకొస్తుంది. అదే మన అభిమాన ధనం. అలాగే ప్రతి మనిషి తన కష్టార్జితంతో స్వయం కృషితో సంపాదించుకున్న ధనంతో మాత్రమే భోజనం చేయాలి. అలా కాకుండా ఇతర మార్గాల ద్వారా డబ్బు సంపాదించి కడుపు నింపుకోవాలనుకుంటే మాత్రం భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మెచ్చడు. ఈ శ్లోకాన్ని యథాతథంగా ఆచరించే వాళ్ళు ధర్మో రక్షతి రక్షితః అనే శ్లోకాన్ని అనుసరిస్తున్నట్టే కదా. మళ్ళీ రేపటి భాగంలో మరో మంచి సంస్కృత వాక్యం, దాని యొక్క మూల శ్లోకం, దాని యొక్క భావాన్ని తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.